సిద్ధం సభ ఈ రాష్ట్ర చరిత్రలో ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఒక చారిత్రాత్మక ఘట్టం ఉంది కనీ విని ఎరుగని రీతిలో రాప్తాడు సిద్ధం సభ గ్రాండ్ సక్సెస్ ఉంది దాదాపుగా పది లక్షల మంది పైగా స్వచ్ఛందంగా ఈ సభకు వచ్చేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి మన రాయలసీమ బిడ్డ హత్య రాజకీయాలకు కేరా అయినటువంటి సీమను అభివృద్ధికి అడ్డాగా మార్చినటువంటి మన జగనన్న రాప్తాడుకు వస్తా ఉన్నాడు ప్రతి సీమ బిడ్డ అండగా నిలుద్దాం వెన్నంటి ఉందాం వెనకాలే నడుద్దామని కదిలి వస్తూ ఉన్నారు ఈరోజు రాయలసీమను పవర్ జంక్షన్గా మార్చాడు వాటర్ బ్యాంక్గా మార్చాడు ఇండస్ట్రియల్ హబ్గా మారుస్తూ ఉన్నాడు జగనన్న చేపట్టినటువంటి ఈ అభివృద్ధి యజ్ఞాన్ని కొనసాగిద్దాం జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకుందాం ఆయనకు అండగా నిలుద్దాం జగనన్న నూట ఇరవై నాలుగు సార్లు మనందరి కోసం బటన్ నొక్కాడు ఒక్కమారు ఫ్యాన్ గుర్తుపై బటన్ నొక్కుదామని ఈరోజు ప్రతి ఒక్క నేత ప్రతి ఒక్క కార్యకర్త వీధి వీధి వాడ వాడ ఇల్లు ఇల్లు తిరుగుతూ పిలుస్తున్నారు రండి కదలి రండి జగనన్నకు అండగా నిలుద్దాం జగనన్న వెంట నడుద్దాం రాయలసీమ పౌరుషాన్ని చూపిద్దాం సిద్ధం సభతో రాయలసీమ సత్తాని చాటుదామనేసి ఎలుగెత్తి నినదిస్తా ఉన్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సభ స్టేట్ బెస్ట్గా చరిత్రలో నిలిచిపోబోతూ ఉంది జగనన్న ఏం చెప్పబోతున్నాడు ఆ రోజు ఏం ఉంది ఏమి ప్రకటించబోతూ ఉన్నాడు అని ఒక ఒకే ఒక ఉత్సుకత ఆతృత మన భవిష్యత్తుకు భద్రత గురించి ఆలోచన చేస్తున్నారు ఈరోజు సిమ ప్రజానిహం కాబట్టి సిద్ధం సభ ఈ రాష్ట్రంలో ఒక చారిత్రాత్మక ఘట్టంగా చరిత్రలో నిలిచిపోబోతా ఉంది గత యాభై ఏడు నెలలుగా జగనన్న పరిపాలన ప్రతి గుండె తలుపు తట్టింది జగనన్న పంపినటువంటి వాలంటీరు ప్రతి ఇంటి తలుపు పట్టినాడు గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం ప్రతి గ్రామాన కనపడతా ఉంది సామాజిక న్యాయం ఆర్థిక సమానత్వం పూలే గారు కళలు కన్నటువంటి నవభారతం అంబేద్కర్ గారు కన్నటువంటి రాజ్యాంగం అమలు జరిగింది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఈరోజు దేశం యావత్తు జగన వైపు చూస్తూ ఉంది సిద్ధం భీమిలి సభ ప్రతిపక్షాలు ఉలికిపాటుకు కారణమైంది సిద్ధం దెందులూరు సభ ప్రతిపక్షాల గగురుపాటుకు కారణమైంది సిద్ధం రాప్తాడు సభ పొత్తు పార్టీల పరారుకు కారణం ఉంది ఇది తత్యం సిద్ధం సభకు నేను వెళ్తున్నా మీరు వస్తున్నారా సిద్ధం సభకు మేము సిద్ధంగా ఉన్నాం మీరు సిద్ధమేనా అని ప్రతి కార్యకర్త ఈరోజు పిలుపునిస్తూ ఉన్నాడు ప్రతి గ్రామం నుంచి పెన్షన్ తీసుకున్న అవ్వ తాత నేనే జగన్మోహన్ రెడ్డికి సైనికుని ఉన్నాడు నేనే జగన్మోహన్ రెడ్డికి స్టార్ కంపెనీర్ అంటా ఉన్నాడు ప్రతి గ్రామంలోని అక్కా చెల్లెమ్మ ఆసరా పథకం తీసుకున్న ప్రతి అక్క చెల్లెమ్మ తన కొంగు బిగిస్తోంది వడివడిగా జగనన్న కోసం అడుగులేస్తోంది అందుకున్న ప్రతి అక్క మమ్మల్ని గుర్తించిన జగనన్న మళ్ళీ గెలవాలని కోరుకుంటా ఉన్నారు రైతు భరోసా ద్వారా ఉచిత విద్యుత్ ద్వారా లబ్ధి పొందిన ప్రతి రైతన్న నాగల్ని పక్కన పెట్టి భుజం మీద జగనన్న జెండా మోస్తూ రాప్తాడికి తరలి ఉన్నారు కాబట్టి రాయలసీమ యాభై రెండు నియోజకవర్గాల్లో యాభై రెండుకి యాభై రెండు ఇవ్వాలని సీమ ప్రజలు సిద్ధంగా ఉన్నారు గతంలో నలభై తొమ్మిది ఇచ్చినాం ఆ మూడు పచ్చ పార్టీకి ఇచ్చాం ఈసారి ఆ మూడు కూడా జగన్మోహన్ రెడ్డి కానుక ఇద్దామనేసి సీమ ప్రజలు సిద్ధంగా ఉన్నారు కనుక అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రాజన్న అభిమానులకు రాప్తాడు నియోజకవర్గంలోని జగనన్న సైనికులకు అందరినీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం వేలాదిగా కాదు లక్షలుగా రండి రాప్తాడు సిద్ధం సభను జయప్రదం చేయండి థ్యాంక్ యూ నలభై తొమ్మిది నియోజకవర్గాలు ఏడు పార్లమెంట్ స్థానాల నుండి తిరుపతి మినహా పార్టీ క్యాడర్ హాజరవ్వడం జరుగుతుంది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి సందేశాన్ని వినడము ఎన్నికలకు సన్నద్ధం కావడం జరుగుతుంది ఇది మరో ఎన్నికల సమర బేరీగా మనమందరం కూడా భావించవచ్చు సిద్ధం సభ రోజు నుండి తెలుగుదేశం పార్టీ పతనాన్ని మనం కలరా చూడవచ్చు జరిగేది రాప్తాడు ఆటోనగర్ పక్కన దాదాపుగా రెండు వందల ఎకరాలు పార్కింగ్ ప్లేస్ సహా దాదాపుగా రెండు వందల ఎకరాలు సభా స్థలిలో ఏర్పాట్లు దాదాపుగా పూర్తిగా వచ్చినాయి